Audio Jungle. Audio Jungle.
వర్ధిల్లాలి బహుజన్ సమాజ్ పార్టీ. వర్ధిల్లాలి కుమారి మాయావతి గారి నాయకత్వం. వర్ధిల్లాలి కుమారి మాయావతి గారి నాయకత్వం. వర్ధిల్లాలి కుమారి మాయావతి గారి నాయకత్వం. వర్ధిల్లాలి.
పదకొండవ తేదీ జరిగే బీసీల సమర భేరిని, పదకొండవ తేదీ జరిగే బీసీల సమర భేరిని.
జేబీ మిత్రులారా, ఈరోజు ఈ వాల్ పోస్టర్ విడుదల చేయడం ఏంటంటే, ఈ నెల పదకొండవ తారీఖు అనంతపురం జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో రాష్ట్రం మొత్తం జరిగే కార్యక్రమంలో భాగంగానే అనంతపురం జిల్లా కేంద్రంలో కూడా కలెక్టర్ కార్యాలయం ముందు బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో బీసీల సమరభేరి పేరుతో బీసీలకు యాభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేయాలి విద్య, ఉద్యోగ, రాజకీయ రంగాల్లో అని చెప్పి పెద్ద ధర్నా కార్యక్రమం నిర్వహించబడతా ఉంది. ఆ ధర్నా కార్యక్రమానికి జిల్లాలోని బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు అంటే బహుజనులుగా పిలువబడుతున్న అందరూ కూడా వేల సంఖ్యలో వచ్చి జయప్రదం చేయాలని చెప్పి తెలియజేయడం కోసమే ఈ కార్యక్రమం నిర్వహించబడతా ఉంది. ఈ కార్యక్రమం ప్రధాన ఉద్దేశం ఏంటంటే, గత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అప్పటికే జనాభా లెక్కలు తీశారు తన అధికారంలో ఉన్నప్పుడే. ఆ జనాభా లెక్కలు బయటికి తీసుకురాలేదు. అప్పటి లెక్కలు తీసిన ఆ లెక్కల ప్రకారమే బీసీలు ఈ రాష్ట్రంలో యాభై రెండు శాతం ఉన్నారు. ఆ విషయాన్ని జగన్మోహన్ రెడ్డి గారు దాచిపెట్టారు ఎలక్షన్ ముందర. తర్వాత చంద్రబాబు గారు అధికారం చేపట్టారు. చంద్రబాబు అధికారం వచ్చిన తర్వాత కులగణన జరపమని బీసీలు రాష్ట్రంలో డిమాండ్ చేస్తూ ఉన్నారు. కానీ చంద్రబాబు గారు నిమ్మకు నీరెత్తినట్లు ఆ విషయాన్ని పట్టించుకోవడం లేదు. కాబట్టి బహుజన్ సమాజ్ పార్టీ ఏం డిమాండ్ చేస్తూ ఉందంటే, ఈ రాష్ట్రంలో యాభై రెండు శాతం బీసీలు ఉన్నారు, వాళ్ళకి యాభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేయండి, లేదా మీరు కులగణన వెంటనే జరిపేయండి. ఆ కులగణన జరిపి బీసీల జనాభా ఎంత ఉందో ఆ మేరకు రాబోయేటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో రిజర్వేషన్లు కల్పించమని డిమాండ్ చేస్తూ ఈ నెల పదకొండవ తారీఖు కలెక్టర్ కార్యాలయం ముందు జరిగే ధర్నాను జయప్రదం చేయాలని చెప్పి బహుజన్ సమాజ్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉంది. బహుజనులైనటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు పెద్ద సంఖ్యలో వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి కోరుతున్నాం. జై భీమ్, జై భారత్.